హాయ్ అండి. Welcome back to Storybook Audio. Veera Vishishta వైపు నార్మల్గా చూసేసరికి వీర ఫోన్ రింగ్ అయింది. విశిష్ట గుండెలో అలజడి మొదలైంది. వీర లిఫ్ట్ చేసి చెప్పు అన్నాడు సేమ్ మాడిపోయిన పెనం మొహంతో. విశిష్ట అమ్మో ఇతనేంటి ఇక్కడ అంటూ లటుక్కున బండి స్టార్ట్ చేయబోయింది. అబ్బే మనోళ్ళు అంటున్నట్లు డిజైనర్ పాపకి టైం అస్సలు బాగోలేదు. బండి స్టార్ట్ అవ్వలేదు. వీర సింహతో టాకింగ్ చేస్తూ రేపే వెళ్ళమంటే ఎలాగా, దొబ్బేయండి బే అంటూ అరుస్తున్నాడు. డిజైనర్ పాప ఎంత ట్రై చేసినా బండి స్టార్ట్ అవ్వడం లేదు. వీరా సార్కి సంఖ్య తిరుగుతుంది. ఒక పక్క సింహ ముఖ్యమైన పని మీద త్రినాథ్ అంకుల్ వీరాని అర్జెంట్గా చెన్నై వెళ్ళమని చెప్పడంతో వీర ఏమో ఇంకో డీల్ కోసం ఇక్కడ వేరే ప్లాన్ వేసుకొని ఉన్నాడు. అవతల అమౌంట్ కూడా తక్కువేం కాదు. ఈ చిరాకులో ఆ బండి సౌండ్ విని వీర ఏ పిల్ల జరాపు ఆ సౌండ్, బండి స్టార్ట్ అవ్వకపోతే నడిపించుకుంటూ పో అంటూ అరిచాడు. విశిష్ట కదా ఛ ఇతన్ని దెబ్బకి నా మైండ్ పనిచేయడం లేదు అనుకుంటూ బండి నడిపించుకుంటూ కొంచెం దూరం వెళ్ళాక సుమ వచ్చి వీరని చూస్తూ అన్నా ఇక్కడికి ఒక మేడం వచ్చారా అని అడిగింది. వీర ఫోన్ మాట్లాడుతూ చూడలేదంటూ సైగ చేశాడు. సుమ ఫోన్ తీసి విశిష్ట నెంబర్కి కాల్ చేసింది. విశిష్ట మళ్ళీ మళ్ళీ ట్రై చేసేసరికి బండి స్టార్ట్ అయింది. అమ్మయ్య అనుకుంటూ వెళ్తుంటే ఫోన్ రింగ్ అయింది. సుమకు వినపడింది ఆ సౌండ్. వెనక నుండి చూసి ఈ మేడమేనా అనుకుంటూ మేడం అంటూ పిలిచింది. విశిష్ట అమ్మో ఈ పిల్ల వచ్చినట్లుంది అంటూ బండి స్పీడ్ పెంచింది. సుమ ఇదేంటి ఈమెకి వినపడలేదా అనుకుంటూ వీరతో అన్నా ఆ మేడం కలవాలి కాస్త వెళ్దామని అడిగింది. వీర ఫోన్ పెట్టేసి తప్పదా అంటూ అడిగి చిరాగ్గా ఫేస్ పెట్టి సుమ తప్పదనేసరికి సరే పదా అని బండి స్టార్ట్ చేశాడు. సుమ ఎక్కగానే బండి స్టార్ట్ చేశాడు. విశిష్ట కొంచెం ముందుకెళ్ళి బండి స్లో చేసింది. అంతే వెనక నుంచి ఎన్ఫీల్డ్ డగ్ డగ్మని సౌండ్ చేస్తూ వచ్చేసరికి గుండె గుబేలమంది. అమ్మో ఈ పిల్ల వీరతో వస్తుందా లేక అతను నన్ను గుర్తుపట్టాడా అంటూ బండి ఫాస్ట్ పెంచింది. సుమ మేడం అంటూ పెద్దగా పిలిచింది. వీర చేయి గుయ్యమంది. ఎహే ఎందుకలా అరుస్తావంటూ సుమకేసి కోపంగా చూసి రెండు నిమిషాలు విశిష్టని క్రాస్ చేసి తనకు అడ్డంగా బండాపాడు. విశిష్ట అయిపోయాయి వాటితో నా చాప్టర్ క్లోజ్ అంటూ ఆగింది. సుమ బండి దిగి మేడం మీరేనా అని అడిగింది. విశిష్ట వీర వైపు చూస్తూ కాదు అవును కాదు అంటూ ఏదేదో చెప్తుంటే సుమ వ్యాలెట్ ఇస్తూ తీసుకోండి మేడం అంది. అంతే విశిష్ట సాఫ్ట్ లూజ్ అయింది. వీర ఇచ్చావుగా ఇక పద అన్నాడు. సుమ విశిష్ట ఏం మాట్లాడకపోవడం చూసి ఏమైంది ఈమెకి అనుకుంటూ వీర వెనక ఎక్కగానే వీర రివర్స్ చేయగానే విశిష్ట స్కార్ఫ్ ఊడిపోయింది. విశిష్ట ఫాస్ట్గా స్కూటీ స్టార్ట్ చేసి వెళ్ళిపోయింది. వీరకెందుకో తేడా కొట్టింది. ఆ కళ్ళు ఎక్కడో చూశానే అనుకుంటూ సుమన్ దిగమని బండి మళ్ళీ రివర్స్ చేసి ముందుకెళ్లాడు. రోడ్డు డెడ్ ఎండ్ వరకు వెళ్ళాడు. విశిష్ట కనపడలేదు. వచ్చింది విశిష్టనా కాదా అనుకుంటూ అన్ని గల్లీలు తిరిగాడు. ఎక్కడా కనపడలేదు. మళ్ళీ కాళీ వాళ్ళ ఇంటికి వచ్చాడు. కాళీ బయటికి వచ్చి పద వెళ్దామనగానే వీర లోపలికెళ్ళి సుమ అంటూ పిలిచాడు. సుమ ఏదో ఫోటో చూస్తూ ఆ అన్నా అంది. వీర నువ్వు పర్స్ ఇచ్చింది విశిష్ట కా అని అడిగాడు లైట్గా ఆశ్చర్యంగా. వీర సార్కి ఆశ్చర్యాలు ఆనందాలు ఇంకా ఎక్కలేదులే. సుమ ఆశ్చర్యంగా ఫేస్ పెట్టి ఆ మేడం పేరు నాకు తెలియదు అనగానే వీరా అసలు తన పర్స్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడిగాడు. సుమ జరిగింది చెప్పింది. వెనకే ఉన్న ఖాళీ మొత్తం విని ఆనందంగా సుమా ఆ మేడమే నన్ను వైజాగ్లో హాస్పిటల్లో చేర్చి తన పైసలతో నాకు ఆపరేషన్ చేయించింది అన్నాడు. వీరా నీకు ఆపరేషన్ నాకు పరేషాన్ అంటూ గుండె రుద్దుకున్నాడు. సుమ అవునా అన్నా, ఈ ఫోటో రాత్రి మేడం పర్సులో చూసినా అంటూ ఫోటో చూపించింది. ఖాళీ కన్నా ముందు వీరా లాక్కొని చూశాడు. విశిష్ట వైషు ఫోటో. అంతే వీరా ఆ ఫోటోను మధ్యలోకి చింపి వైషు ఉన్న ముక్కను కింద పడేసి విశిష్ట ఉన్న ఫోటోను జోబులో వేసుకొని చక్కా పోయాడు. సుమా నోరు వెళ్ళి పెట్టుకొని చూస్తుంటే కాళీ వీర ప్రేమించాడని చెప్పానే ఈ విశిష్టనే అంటూ వెళ్ళిపోయాడు. సుమ షాక్తో కూర్చొని విశిష్టను గుర్తు తెచ్చుకుంది. మేడం ఎక్కడ, వీరా అన్న ఎక్కడ? అయ్యయ్యో ఇప్పుడు ఎలా? అందుకా మేడం కంగారుగా వెళ్ళిపోయారు. ఈలోపు వీర ఫాస్ట్గా వచ్చి నీ ఫోన్ ఏది అని అడిగాడు. సుమ ఎందుకు అని అడిగింది కంగారుగా. వీర ఇవ్వే అనగానే సుమ ఫోన్ ఇచ్చింది. వీర అందులో లాస్ట్ డైల్ నెంబర్ నుంచి తన ఫోన్లో సేవ్ చేసుకున్నాడు, my John love అని. సుమ అయ్యో వీరా అన్న అలా ఎలా నెంబర్ తీసుకుంటావు తప్పు కదూ అని అడిగింది కంగారుగా. వీర ఫోన్ నెంబర్ ఎవరిదో కాదు మీ వదిందే అంటూ కాలర్ వెనక్కి తోసి వెళ్ళిపోయాడు. సుమ చచ్చా ఇప్పుడు ఈయన ఫోన్ చేసి ఏమన్నా అంటే నా మీదకే వస్తుంది, ఇప్పుడు ఎలా అంటూ తల పట్టుకొని కూర్చుంది. విశిష్ట ఇంట్లోకెళ్ళి గటాగటా వాటర్ తాగింది. తన రూమ్లోకి వెళ్ళి పర్స్ తీసి చూస్తుంది. డబ్బులున్నాయి, ఫోటో లేదు. అంతే షాక్. వైషు ఏమైందక్కా అని అడిగింది. విశిష్ట ఏం లేదంటూ బెడ్ మీద అలా కూర్చుంది. ఫోటో ఉండాలి కదా, ఏమైంది, ఎలా మిస్ అయింది అంటూ టెన్షన్ పడుతుంటే చెమటలు కారుతున్నాయి. అది చూసి వైషు బుక్ పక్కన పెట్టి అక్క are you okay అని అడిగింది భుజంపై చెయ్యి వేసి. విశిష్ట ఆ ఓకే అంటూ బాత్రూంలోకి వెళ్ళింది. వైషు సంథింగ్ is wrong, బయటికి వెళ్ళేటప్పుడు బానే ఉంది, వచ్చాకెందుకో పానిక్ అవుతుంది, కొంపతీసి ఆ రౌడీ మళ్ళీ వెంటపడ్డాడా అంటూ ఏదో ఆలోచన రాగానే విశిష్ట ఫోన్ తీసి చెక్ చేసింది. లాస్ట్ నెంబర్ తీసుకొని ట్రూ కాలర్ చెక్ చేసింది. సుమా అని ఉంది. ఆ నెంబర్ తన ఫోన్ తను సేవ్ చేసి సైలెంట్గా కూర్చుంది. వీర ఇంట్లో నైట్ ఎయిట్. వాకిట్లో నుండి అరుపులు. రే వీరా నిన్నేరా, కన్నతండ్రి నన్ను చూడకుండా నన్నే గెంటేస్తావా, రారా బయటికి రారే అని వీర వాళ్ళ నాన్న సైదులు ఒక్కటే గొడవ. వీర హాల్లో తన ఫోన్లో విశిష్ట నంబర్ చూస్తున్నాడు. ఆ గొడవ అసలు తన చెవులకి ఎక్కడం లేదు. ఖాళీ ఏంట్రా మీ అన్నయ్య లొల్లి, నువ్వేమో ఈయన్ని ఇక్కడ ఉండనీయవు, ఆయనేమో డబ్బులు కావాల్సినప్పుడు వచ్చి రచ్చ చేస్తాడు, నువ్వు డబ్బులు ఇస్తావు కానీ ఆయన మొహం చూడవు, మధ్యలో నేను అయిపోతున్నా అంటూ లేచి వెళ్ళి సైదులు చేతిలో ఓ వెయ్యి రూపాయలు ఉంచాడు. వెంటనే సదరు సైదులు వీరా నువ్వు దేవుడు, నా బంగారు తండ్రి అంటూ తూలుతూ వెళ్ళిపోయాడు. ఖాళీ లోపలికొచ్చి ఏరా విశిష్టకు ఫోన్ చేస్తావా అని అడిగాడు. వీరా చేయను అన్నాడు సీరియస్గా. ఖాళీ మరి నెంబర్ ఎందుకు తీసుకున్నావు అని అడిగాడు ఆశ్చర్యంగా. వీరా నా జాన్ నా విషి నంబర్ కాబట్టి నా దగ్గర ఉండాలి కాబట్టి అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఖాళీ తలగొక్కుంటూ వీడు కొన్ని విషయాల్లో నాకు ఎప్పటికీ అర్థం కాడనుకున్నాడు. నెక్స్ట్ డే విశిష్ట వాళ్ళ కాలేజ్లో ఆ రోజుతో వాళ్ళ ఎగ్జామ్స్ అయిపోయాయి. విశిష్ట తప్ప అందరూ హుషారుగా బయటకు వచ్చారు. నటాషా అమ్మయ్య మొత్తానికి ఎంబీఏ ఫినిష్ చేశామంది ఆనందంగా. విశాల్ ముక్కు చూసుకుంటూ అమ్మో! ఈ రవిగాడు వైషుని రమ్మన్నాడు. తను వచ్చిందంటే అన్నయ్య అంటూ వరుసలు కలిపితే నేను ఎస్కేప్ అయిపోతా. సరే గాయ్స్ నాకు అర్జెంట్ పనుంది. నేను వెళ్తున్నా. మరో రోజు కలుద్దాం అనగానే బిందు ఓ హలో ఎక్కడికి? ఆగు మూవీకి వెళ్దాం అనగానే నటాషా అటు నుంచి రెస్టారెంట్కి వెళ్ళి ఎంచక్కా ఫుడ్ తినేసి వెళ్దాం. విశిష్ట డల్గా ఉండటం చూసి రవి ఆపుతారా? విశిష్ట అలా డల్గా ఉండటం చూసి కూడా ఎలా ప్లాన్ వేస్తున్నారు? ఫ్రెండ్సేనా మీరు అన్నాడు చిరాగ్గా. విషి ఇదంతా కాదు. నీకు ఒక మాట చెప్పాలి. వైషుకి వీర సంగతి తెలిసిపోయిందంటూ ఆగాడు. విశిష్ట ఏంటి? వైషుకు తెలిసిందా ఎలా? అని అడిగింది కంగారుగా. రవి మీ డ్రైవర్ చెప్పాడు. విశిష్ట తను నాతో ఏం అనలేదు. అసలు ఏమీ అడగలేదనగానే ఈలోపు వైషు స్కూటీ వచ్చి విశాల్ ముందు ఆగింది. వైషు అందరితో హాయ్ అంటూ చేయి ఊపింది. రవీన్ గురించి మాట్లాడుకుంటున్నామనగానే వైషు బండి దిగి ఏమనని అడిగింది. విశిష్ట వైషు నువ్వు ఇంట్లో ఎవరితో అనలేదు కదా అని అడిగింది కంగారుగా. వైషు ఏంటి? విశిష్ట అదే వీర. వైషు అనలేదక్క. అయినా నువ్వు నాకెందుకు చెప్పలేదు అంది కోపంగా. బిందు చెప్తే మాత్రం ఏం చేస్తావు? అతను ఆ వీర ఎంత రౌడీ అనుకున్నావంటూ వైషు వైషు ఇక్కడ ఎంత రౌడీ అయినా నేనేం భయపడను. నటాషా నువ్వు పడక్కర్లేదు. అతను భయపడతాడు. అలా ఉంటాడు అంటూ మొహం మార్చేసింది. వైషు రవి ఏంటి మీ ప్లాన్? ఎక్కడికి వెళ్దామని అడిగింది. Vishal you people carry on అంటూ వెళ్ళిపోతుంటే విశాల్ వైషు విశాల్ బ్రో ఎక్కడికి అని అడిగింది కళ్ళెగరేస్తూ. విశాల్ ఛీ నా బ్రతుకు నేను ఇష్టపడే అమ్మాయి బ్రో అని పిలవటం అని ఏడుపు మొహం పెట్టాడు. రవి నవ్వు ఆపుకుంటూ వాడికి ఏదో పనుందిలే వదిలే అనగానే సరే బాయ్ అంటూ వెళ్ళిపోయాడు. రవి చూడు వైషు మేము ఎగ్జామ్స్ అవ్వగానే ఏం చేయాలని ప్లాన్ వేసుకున్నాం. బట్ విశిష్ట అలా డల్గా ఉంటే ఏం చేయాలో అర్థం కావటం లేదు అన్నాడు. వైషు అక్క ఆ రౌడీ సంగతి నాకు వదిలే. నువ్వు రిలాక్స్ అవ్వు. అలా డల్గా ఉండకు పద మూవీకి వెళ్దాం అంది. విశిష్ట అది కాదు. నిన్న ఏం జరిగిందంటే వైషు ఏం జరిగింది? నువ్వు నీ వ్యాలెట్ కోసం వెళ్తే ఆ వీర కనపడ్డాడు అంతేనా అంది కూల్గా. విశిష్ట నీకెలా తెలుసు అంది ఆశ్చర్యంగా. వైషు సుమ చెప్పిందనగానే విశిష్ట కోపంగా అంటే నువ్వు తనని కలిసావా అని అడిగింది. వైషు అక్క నేను కలవలేదు. జస్ట్ కాల్ చేశా అంతే అనగానే విశిష్ట ఆ అమ్మాయి అతని చెల్లి అనుకుంటా అనగానే బిందు హలో సిస్టర్ కాస్త తెలుగులో మాట్లాడతారా? వైషు బిందు అక్క టూ మచ్ చేయకు. మేం మాట్లాడేది తమిళమా? నటాషా అది కాదు. అసలు సుమ ఎవరు ఏం జరిగింది చెప్పమని దీని బాధ అంటూ బిందు నెత్తి మీద ఒకటి పీకింది. విశిష్ట జరిగింది చెప్పింది. అంతా విని బిందు అంటే ఆ రాక్షసుడు నిన్ను గుర్తుపట్టలేదా అంటూ వణుకుతూ అడిగింది. విశిష్ట ఏమో నేనైతే చాలా స్పీడ్గా వచ్చేసా. బిందు అయినా వదలడే అంది ఏటో చూస్తూ. నటాషా అవునే కరెక్ట్ అడుగు వచ్చేశాడు. బిందు అమ్మో అంటూ విశిష్ట కారు వెనక్కి దాక్కుంది. విశిష్ట టెన్షన్గా చూసేసరికి వీర కనపడలేదు. నటాషా నవ్వుతూ చూసారా పారిపోవాల్సిన విశిష్ట ఇక్కడే ఉంది. బిందు దాక్కుందనగానే రవి ఎహే ఆపు నువ్వు నీ వేషాలనగానే బిందు వచ్చి నటాషా వీపు విమానం మోత మోగించింది. వైషు రవి ఇక్కడ కాదు పదండి. ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి ఫుల్గా తినేసి అప్పుడు ఆలోచిద్దాం. విశిష్ట వద్దు ఇంటికి వెళ్ళిపోదాం పదా. ఎగ్జామ్స్ అయిపోయాయి ఇప్పట్లో కాలేజ్కి రాను.
అతను కాలేజీ నా పేరు తప్ప ఇంకేం తెలియవు. సో కనపడ్డు అంటూ ఆగి అందరి వైపు టెన్షన్గా చూసింది. రవి ఏమైందంటూ కళ్ళెగరేశాడు. విశిష్ట ఒకవేళ సుమ అతని చెల్లైతే నా ఫోన్ నెంబర్ తీసుకుంటే? వైషు ఊరుకో అక్క, ఆ రౌడీకి అంత తెలివి ఉంటుందని నేను అనుకోవడం లేదు. నటాషా నేను కూడా అదే అనుకుంటున్నా. బిందు నేనైతే విషి చెప్పిందే కరెక్ట్ అనుకుంటున్నా. రవి ఏంటి కరెక్టు? ఒకవేళ తీసుకొని ఉంటే ఈ పాటికి కాల్ చేసేవాడు కదా. వైషు అదే కదా. సో my dear sweet అక్క, ఇంక నువ్వు ఆ విషయం మర్చిపో. విశిష్ట సరే కానీ నువ్వు రెస్టారెంట్స్ అవి వద్దు. బిందు సరే అయితే మా ఇంటికి వెళ్దాం పదండి, అమ్మ నాన్నకి నో ప్రాబ్లం అనగానే వైషు అలా అయితే వంట మాత్రం నువ్వు చేయకూడదు అంది నవ్వాపుకుంటూ. బిందు కళ్ళతోనే సైగ చేసింది నో అని. నటాషా ఏ ఏదో ఉంది చెప్పండి అనగానే విశిష్ట అదేం లేదు పదండి వెళ్దామంటూ తన కారు ఎక్కింది. వైషు రాము ఏడక్క అని అడిగింది. విశిష్ట తన ఫోన్ చేసి డ్రైవర్ రాముకి రింగ్ ఇచ్చింది. అతను రెండు నిమిషాల్లో వచ్చాడు. వైషు రాము నువ్వు స్కూటీ వేసుకుని ఇంటికెళ్ళు, కారుకి సీట్ ఇవ్వనగానే అతను ఇచ్చాడు. బిందు ఎవడో చచ్చాడు అంది. వైషు నీ వంట తినే చచ్చే కన్నా నా డ్రైవింగ్ వలన చావటం నయం అంటూ కారు ఎక్కింది. బిందు నటాషా కూడా కారు ఎక్కారు. రవి తన బైక్ స్టార్ట్ చేయగానే విశాల్ వచ్చి వెనక్కి ఎక్కాడు. రవి వెళ్తా అన్నావు కదా. విశాల్ ఆ అనే వెళ్ళా, బట్ బిందు విశిష్ట నటాషాల కోసం మళ్ళీ వచ్చా. రవి అంతేనా లేకపోతే వైషు? విశాల్ నువ్వు పోనీ అన్నాడు సీరియస్గా. అందరూ బిందు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. త్రినాథ్ ఫామ్ హౌస్. రోని ఇంకా ఎంతసేపు ఎదురు చూడాలి వాడి కోసం? నీకు లక్ష సార్లు చెప్పా దాదా, వాడు చేసే ఏ పని అయినా నేను చేయగలను అంటూ కళ్ళు తాగిన కోతిలా చిందులేస్తున్నాడు. త్రినాథ్ పిఏ పెద్దగా నవ్వటం చూసి రోనీకి ఇంకా కోపం పెరిగింది. అంతే అతని దగ్గరికి వెళ్ళి కాలర్ పట్టుకొని ఏరా తమాషగా ఉందా అన్నాడు కోపంగా. పిఏ బాబుకి ఉటిక్కి ఎక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కుతా అన్నాడంట నీలాంటి వాడే అంటూ కాలర్ విడిపించుకున్నాడు. ఫోన్లో ఏదో సీరియస్గా చూస్తున్న త్రినాథ్తో చూసావా నీకే నేనంటే లెక్కలేదు, అందుకే ప్రతి అవలగాడికి చులకనైపోయా అంటూ ఫోన్ లాక్కున్నాడు. త్రినాథ్ ఎహే ఇటివ్వు అంటూ ఫోన్ తీసుకొని ఏంట్రా నీ ప్రాబ్లం అని అడిగాడు. రోనీ ఈరోజు వీరగాడిని చెన్నై పంపిస్తున్నావంట, ఏ నేను చేయలేను ఆ మాత్రం డీలింగ్స్ అంటూ పళ్ళు కొరికాడు. త్రినాథ్ చేయలేవు, నీ వల్ల కాదు, అది కేవలం వీర మాత్రమే చేస్తాడు నెక్స్ట్ అంటూ ఫోన్లో తలదూర్చాడు. రోనీ నేను కొంచెం లేట్ వస్తే ఓ మస్తు తిడతావు, వాడు ఎంత లేట్ వచ్చినా ఏమీ అనవు ఎందుకనగానే ఎందుకంటే నువ్వు దాదా కింద పనిచేసే వాడిని అని వినపడి పక్కకు చూసేసరికి వీర తన వైపే సీరియస్గా చూస్తూ వచ్చి త్రినాథ్ పక్కనే ఉన్న చైర్లో కూర్చొని కాలు మీద కాలేశాడు. రోనీ త్రినాథ్ వైపు చూసి చూసావా నేను పనివాడినంట మరి వాడు. వీరా రేయ్ తాట తీస్తా, నేను ఎవరి కింద పనిచేయను, నీకు నాకు మస్తు తేడా, నేను కింగ్, నా రూల్స్ నాకు ఉంటాయంటూ సిగరెట్ తీశాడు. రోనీ చూసావా నువ్వు వాడిని నెత్తిన పెట్టుకున్నావు, ఏదో ఒకరోజు నిన్ను బద్మాష్ చేస్తాడు. వీరా ఆపుబే అంటూ త్రినాథ్తో చెన్నైలో ఎక్కడా అని అడిగాడు. త్రినాథ్ పిఏ వైపు చూశాడు. అతను చిన్న స్లిప్ ఇచ్చాడు. వీరా చూసి ఓకే అయితే ఈసారి రిస్క్ ఎక్కువగా ఉంది, సిక్స్టీ టు ఫార్టీ వేసుకో అంటూ పైకి లేచాడు.
రోని పిఏ బాబు నోరు తెరిచి త్రినాథ్ వైపు చూశారు. త్రినాథ్ సరే ఆ విక్రమ్ సైట్ విషయం ఏం తెలిచావు అన్నాడు. వీర సైట్ మాత్రమేనా వాళ్ళ ఇల్లు కూడా కొట్టేస్తా. రోని హా మరి నువ్వేమైనా అల్లుడివా పిల్లతో పాటు ఆస్తులు ఇవ్వటానికి అన్నాడు వెటకారంగా. వీరా చూడు దాదా చెన్నై నుంచి రాగానే ఆ విక్రమ్ సంగతి చూస్తా అంటూ వెళ్ళిపోయాడు. రోని హాహా నేను చెప్పానా నువ్వు చెప్పాల్సిన పర్సంటేజ్ వాడు డిసైడ్ చేశాడు. నాకు మాత్రం థర్టీ ఇస్తావంటూ ఊరుకున్నాడు ఉడుక్కున్నాడు. త్రినాథ్ రోని నీకు ఆలోచన తక్కువ ఆవేశం ఎక్కువ. సరే నీకు ఒక ఛాన్స్ ఇస్తా. వీర రావడానికి ఎంత కాదన్నా మూడు నాలుగు రోజులు పడుతుంది. ఈలోపు ఆ విక్రమ్ సైట్ పేపర్స్ నా పేరు మీద పెట్టించు చూద్దామన్నాడు. రోని అదెంత పని రేపీపాటికి నీ ముందుంటా అంటూ వెళ్ళిపోయాడు. పిఏ బాబు సార్ వర్క్ ఎక్కువ అవుతుందంటారా నాకెందుకో డౌటే. త్రినాథ్ విక్రమ్తో అంత ఈజీ కాదు. అది కేవలం వీర మాత్రమే సాధిస్తాడు. పిఏ అన్నట్లు మనోడు ఫోన్ చేశాడు. ఆ పిల్ల ఈ ఊరంట. వీర వెళ్ళి ప్రేమ పెళ్లి అని గొడవ చేశాడంట. త్రినాథ్ నవ్వుతూ చూద్దాం ఏమవుతుందో అన్నాడు. ఆ కళ్ళ నుంచి రోనికి ఫోన్ వచ్చింది. రోని చెప్పండి చాలా రోజుల తర్వాత నీతో చిన్న పని పడింది అందుకే చేశా. రోని ఏం పనో? నీకు అడ్రస్ చెప్తా. వెళ్ళి వీర పంపాడని చెప్పి అక్కడ విశిష్ట అని ఓ అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయితో పెళ్లి గురించి ఏం డిసైడ్ చేశావు? మర్యాదగా ఒప్పుకో. లేకపోతే వీర సంగతి నీకు తెలియదంటూ బెదిరించు. రోని అమ్మాయా? వీర పంపడం ఏంటి? నాకు అంత గలాటగా ఉంది. ఆహా నా ప్లాన్లో భాగంగా వీర విశిష్ట అనే బ్యూటిఫుల్ అండ్ సౌండ్ పార్టీ పిల్ల ప్రేమలో పడ్డాడు అని అర్థమైంది. ఆ పిల్ల ఒప్పుకోలేదు కాబట్టి నేను ఎంటర్ అయ్యి వీర మీద ఇంకా కోపం పెంచాలి. అంతే. సరే నీ అకౌంట్లో టూ ల్యాక్స్ వేసా అడ్రస్ పంపుతా చూడు అంటూ కాల్ కట్ చేశాడు. రెండు నిమిషాల తర్వాత తన ఫోన్లో వచ్చిన అడ్రస్ చూసి అరే ఇది ఆ విక్రమ్ ఇంటి అడ్రస్ అంటే వీర లవ్ చేస్తుంది విక్రమ్ కూతుర్నా? అయితే నా పని ఇంకా ఈజీ అనుకున్నాడు. ఇంకా ఉంది.